మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. దాత్రి కేదార్లు సూరిమామని కాపాడేసి ఇంటికి వచ్చేసి ఉంటారు. ఇక ఇద్దరు పీటల మీద కూర్చొని ఉంటే నల్ల పూసలు గుచ్చిన తాళిని కేదార్ చేతికి ఇస్తారు. కేదార్ ఆ నల్ల పూసల తాళిని జగదాత్రి మెల్లో వేయటంతో దాత్రి ఆ తాళిని చూసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అందరూ అక్షింతలు వేసి వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తూ ఉంటారు. అప్పుడే సూరిమామ దగ్గర నుంచి సుధాకర్కి ఫోన్ కాల్ వస్తుంది. నేను సూర్యుని మాట్లాడుతున్నాను, నేను మీ ఇంటి బయటే ఉన్నాను, ఒకసారి బయటికి వస్తావా అని సూరిమామ సుధాకర్ వాళ్ళ ఇంటికి వచ్చి బయటే నిలబడి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి సూరి, నువ్వు బ్రతికే ఉన్నావా? ఉండు ఇప్పుడే వస్తున్నాను అని సుధాకర్ పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. అదేంటి బాబాయ్ ఎందుకు ఇంత టెన్షన్ పడుతూ బయటికి వెళ్తున్నాడే అని కౌశికి కూడా చాలా హడావిడిగా ఏం చేస్తున్నాడా, ఎక్కడికి వెళ్తున్నాడా అని చూద్దామని కౌశికి బయటికి వస్తుంది. ఇక సూరిమామ బయట వెయిట్ చేస్తూ ఉంటే సుధాకర్ పరిగెత్తుకుంటూ వచ్చి, సూరి నువ్వు బ్రతికే ఉన్నావా, చనిపోలేదా అని సుధాకర్ చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును సుధాకర్, నేను చనిపోలేదు, ప్రాణాలతోనే ఉన్నాను, బ్రతికే ఉన్నాను, నీకు వార్నింగ్ ఇవ్వటానికే ఇక్కడికి వచ్చాను అని సూరి అంటాడు. ఏంటి సూరి, ఏం మాట్లాడుతున్నావు, దేని గురించి అని సుధాకర్ అంటాడు. కేదార్కి ఇంకా ఇలా అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను. కేదార్ని నువ్వు నీ సొంత కొడుకుగా అందరి ముందు అంగీకరించాలి, ప్రేమని పంచాలి, ఈ ఇంటిలో ఆస్తి కూడా రావాలి. కాబట్టి కేదార్కి ఈ స్థానాలన్నీ నువ్వు ఇస్తేనే, లేకుంటే నేనే నేరుగా మీడియా ముందుకు వెళ్ళి ఈ నిజాలన్నీ మీడియా ముందు బయట పెట్టేస్తాను. ఆలోచించుకో, నేను చెప్పింది చేస్తావా, లేకుంటే మీడియా ముందుకు వెళ్ళి నేను చెప్పటం వల్ల నీ ఇంటి పరువు మొత్తం కూడా పోగొట్టుకుంటావా, నువ్వే ఆలోచించుకో అని సూరి వార్నింగ్ ఇస్తూ ఉంటే కౌశికి ఇదంతా వింటూ ఉంటుంది. సుధాకర్ ఇప్పుడు ఏం చేయాలా అని షాకింగ్గా వింటూ టెన్షన్ పడుతూ ఉంటాడు.